హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు లేటెస్ట్ డిజైన్ చూద్దాం. ఎస్పెషల్లీ రాఖీ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఒకసారి జస్ట్ చూడండి. ఇది చూడండి, M, L, XL, XXL all sizes ఉన్నాయి. నెక్ గిట్ట చాలా బాగా వచ్చింది. ఇది నెక్స్ట్ పీస్, ఇది గిట్ట బాగుంది. దీంట్లో ఏదైనా సింగిల్ కలర్ చార్టే. ఇది గిట్ట ఫ్యాబ్రిక్ డిఫరెంట్. ఇది చూద్దాం మెరూన్లో, ఇది కూడా బాగుంది. ఇది లైట్ నెట్ థ్రెడ్ వర్క్ వచ్చింది. జోరా బ్రాండ్, ఇది బాగుంది. మనం ఎప్పుడు ట్రై చేయని ప్యాటర్న్ ఇది. XXXL, 4XL, 5XL. దీనిలో కలర్స్ అంటూ ఏం లేవు, సింగిల్ కలర్ చార్ట్. మీకు ఏదైనా నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా నెంబర్కి 8099999131కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి మీ రేట్ కనుక్కోవచ్చు. ఓకేనా? ఇది కూడా 3XL, 4XL, 5XL all sizes ఉన్నాయి దీంట్లో. ఈరోజు వచ్చినాయి ఫ్రెష్ రాఖీ స్పెషల్. ఇదైతే పార్టీ వేర్లో చాలా బాగుంది, రియాన్ ఫ్యాబ్రిక్లో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది జస్ట్ క్యాట్లాగ్ చూడండి, నేను పీస్ చూపిస్తాను 2 సెకండ్స్లో. ఇది చూద్దాం. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. టిష్యూ ఫ్యాబ్రిక్ కాదు, టిష్యూ ఫ్యాబ్రిక్ లాగానే ఉంది కానీ మంచిగా ఉంది. నెక్ దగ్గర ఉంది స్టోన్ వర్క్ ఎంత బాగా వచ్చిందో, కలర్ గిట్ట బాగుంది. నెక్ యూ నెక్ వచ్చింది. దీని బాటమ్ గిట్ట సెల్ఫ్ రాకుండా చాలా బాగా వచ్చింది. ఫుల్ స్లీవ్స్ వచ్చింది, ఇది బాగుంది. ఇది ఓనీ చూడండి, ఓనీ గిట్ట పార్టీ వేర్ ఉంది, బిగ్ సైజ్ ఉంది. ఓపెన్ చేసి చూద్దాం మనం. చూడండి చున్నీ ఓనీ ఎంత బాగుందో. మీకు నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీకు నచ్చినట్లయితే తప్పకుండా చూడండి. ఇది కూడా S to XXL. దీంట్లో 4 కలర్ చార్ట్స్ అంటే ఏం లేవు, సింగిల్ కలరే. కాకుంటే ప్యాటర్న్ ఇది గిట్ట బాగుంది. ఒకసారి చూద్దాం, దీన్ని గిట్ట ఓపెన్ చేద్దాం. ఇది చూడండి, నెక్ దగ్గర డిజైన్ బాగుంది. నెక్ డిజైన్, ఓనీ ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంది, లైట్గా గోల్డ్ ఫినిషింగ్తో. ఇది గిట్ట చున్నీ ఒకసారి చూద్దాం ఓపెన్ చేసి, ఎంత బాగుంది చూడండి. ప్రింటెడ్ బాటమ్ వచ్చి సెల్ఫీ వచ్చింది ఇది. నెక్స్ట్ అంబ్రిల్లాలోకి వెళ్ళిపోదాం, ఇంకొన్ని డిజైన్స్ చూపిస్తాం. అంబ్రిల్లా కంటే కొంచెం ముందులో ఇంకొక సెట్ ఉంది, ఇది గిట్ట బాగుంది. ఇది XL, XXL, only 2 sizes. దీంట్లో సైజెస్ అంటే ఏం లేవు. ఇది ఒకసారి చూద్దాం, తర్వాత దాంట్లోకి వెళ్ళిపోదాం. ఇది చూడండి ఎంత బాగుందో, నీట్గా వర్క్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ గిట వర్క్ వచ్చింది, చాలా బాగుంది. చున్నీ సూపర్, ఇంకా చెప్పనే వద్దు ఎంత బాగుంది చున్నీ గిట. ఇది బాటమ్ గిట డిఫరెంట్గా వచ్చింది, ఎప్పుడు వచ్చే రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా బాటమ్ నెక్ కింద బార్డర్ వచ్చేసి పైపింగ్ ఇచ్చింది, బాగుంది. దీంట్లో సింగిల్ చార్ట్, ఒకటే కలర్.
Only XL, double XL. మీకు ఏదైనా నచ్చినట్లయితే తప్పకుండా చెప్పండి. ఇది గిట అంబ్రెల్లాలో ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది. లైట్గా కూర్చుని రావడం కానీ, నెక్ దగ్గర స్టోన్ వర్క్ కానీ, కింద బార్డర్ చూడండి ఎంత పెద్ద బార్డర్ వచ్చింది, బాగుంది. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, సింగిల్ కలర్ కాకుండా 2 కలర్స్ వచ్చేసినాయి. నేవీ బ్లూ ఒకటి, మెరూన్ కాంబినేషన్ ఒకటి. నెక్స్ట్ ఇంకో డిజైన్స్కి వెళ్ళిపోదాము. ఇది గిట పార్టీ వేర్లో బాగుంది. ఇది M L XL 3 sizes ఉన్నాయి. ఇది ఒకసారి చూద్దాం. Rayon fabric, full sleeves, work గిట బాగుంది. నెక్ దగ్గర చూడండి వర్క్, గేర్ బాగా వచ్చింది. దీనికి రెగ్యులర్ గేర్ కంటే ఇది చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. ఇది కొంచెం వెస్ట్రన్ వేర్లో. ఇది గిట ఫ్యాబ్రిక్ బాగుంది, ఒకసారి చూడండి. రెగ్యులర్ ఫ్యాబ్రిక్ కాకుండా కొంచెం క్రష్ వచ్చింది, వెస్ట్రన్ వేర్ టైప్లో ఫుల్ లెంత్ వచ్చింది, చాలా బాగుంది. ఎస్పెషల్లీ రాఖీ స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ నిన్ననే వచ్చినాయి. మార్నింగే చిన్న వీడియో పెడదాం అనుకున్నాను, చిన్నది ఎందుకు ఏకంగా పెద్దది పెట్టేద్దాం ఈరోజు అని ఇలా ప్లాన్ చేశాను. ఇది గిట రియాన్ ఫ్యాబ్రికే, ఫుల్ హ్యాండ్స్లో, నెక్ దగ్గర వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఓన్లీ డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ కాదు, ఓన్లీ డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ రాలేదు దీంట్లో. ఈ ఫ్యాబ్రిక్ ఇది చూడండి, రియాన్దే, చాలా బాగుంది. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, బ్లాక్ ఒకటి, ఇంకోటి నేవీ బ్లూ వచ్చేసి. ఓకేనా? ఇది కోట్ మోడల్లో, ఇది కూడా చాలా బాగుంది. ఏదైనా మీకు నచ్చినట్టు తప్పకుండా మనకు జస్ట్ స్క్రీన్ షాట్ వాట్సాప్ చేసేయండి.
ఈ వీడియోలో వాయిస్ క్లారిటీ లేదు, ఎందుకంటే రాఖీ కదా, ఫెస్టివల్ గిరాకులు బాగుండే, అందుకే నైట్ తీసినాం, అందుకే కొంచెం సౌండ్ క్లారిటీ లేదు. నెక్స్ట్ వీడియోలో వాయిస్ క్లారిటీగా ఉండే విధంగా ప్లాన్ చేద్దాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.